హీరో డాక్టర్ రాజశేఖర్ గారిని చిరంజీవి గారు ఎన్ని రకాలుగా తొక్కేయాలని చూశారు? పవన్ కళ్యాణ్ పిస్టల్తో బెదిరించాడా? అసలు ఎందుకు రాజశేఖర్ చిరంజీవిని గెలుక్కున్నాడు? రాజశేఖరే చిరంజీవిని గెలుక్కున్నాడా? చిరంజీవే రాజశేఖర్ని మోసం చేశాడా అన్నదే ఈ వీడియో. కవర్ చేయాలని చెప్పట్లేదు, నేను చిరంజీవి గారికి అభిమానిని కాదు, రాజశేఖర్ గారికి అభిమానిని కాదు, నాకు అసలు క్యాస్ట్ ఫీలింగ్సే లేవు. ఇక్కడ చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ఠాగూర్ సినిమా అప్పుడు తమిళ్లో రమణ ఠాగూర్ సినిమా, దాన్ని మొదట చూసింది రాజశేఖర్ గారు. ఆ సినిమా రైట్స్ తెచ్చుకున్నాడు, పేపర్స్ చేతికొచ్చుకున్నాయి, పేపర్స్ చేతికొచ్చాయి. తెలుగులో రాసుకొని డైలాగులు పాటలు రాసుకుంటే సరిపోతుంది. కానీ లీగల్గా అగ్రిమెంట్ రాసుకోలేదు రాజశేఖర్. ఎందుకంటే అప్పుడు రాజశేఖర్ దగ్గర ఆ రైట్స్ కొనుక్కోవడానికి కావాల్సిన డబ్బులు లేవో, లేకుంటే అడ్జస్ట్ చేసి ఇద్దామనుకున్నాడు. ఎందుకంటే కొంచెం తమిళ్లో రాజశేఖర్కి గ్రిప్ ఉంది, తమిళ వాడే కాబట్టి. రాజశేఖర్ పేరు రాజశేఖర్ కాదు, రాజశేఖర్ వరదరాజన్. రాజశేఖర్ గారి తండ్రి వరదరాజన్ పిల్లై, ఆయన తమిళనాడులో ఒక పోలీస్ ఆఫీసర్. వాళ్ళ నాన్న పోలీస్ ఆఫీసర్ కాబట్టి రాజశేఖర్ ఆటలు టాలీవుడ్లో సాగాయి. సో ఠాగూర్ వచ్చేసి కొంచెం లేట్ అయింది లీగల్గా అగ్రిమెంట్ రాసుకునేసరికి. ఈలోపు చిరంజీవి చెవిన పడింది, రమణ సినిమా సూపర్ హిట్ అంట అని. వెంటనే అల్లు అరవింద్కి ఫోన్ చేశాడు. అల్లు అరవింద్ చిరంజీవి ఇద్దరు వెళ్ళి ఆ రైట్స్ అడిగారు, రమణ రైట్స్ మాకు ఇవ్వండి అని. వాళ్ళు రాజశేఖర్కి ఆల్రెడీ ఇచ్చేసాం, మాట ఇచ్చామని చెప్పారు. రాజశేఖర్ ఎంత ఇస్తా అన్నాడు, యాభై లక్షలు. మేము కోటి ఇస్తాం, మాకే ఇచ్చేయండి. వెంటనే అల్లు అరవింద్ గారు కోటి రూపాయలు ఇచ్చేశారు, లీగల్గా అగ్రిమెంట్ చేసుకున్నారు. రాజశేఖర్కి మండింది. ఠాగూర్ అనే సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ డీలక్స్ హిట్ అయింది. ఇంకా కోపం వచ్చింది రాజశేఖర్కి. ఆల్రెడీ ఫ్లాప్లో ఉన్న రాజశేఖర్ గారు ఆ సినిమా రీమేక్ తను చేసి ఉంటే ఇంకా బాగుండేది అని ఎంతో ఆశపడ్డాడు. తాజ్ బంజారా హోటల్లో ఒకసారి చిరంజీవి కనపడితే అడిగాడు. ఆల్మోస్ట్ కొట్టుకునేంత పని అయింది. ఏ సినిమా ఇండస్ట్రీలో ఇవన్నీ మామూలు రాజశేఖర్ అని చిరంజీవి గారు కోపడ్డాడు. అయినా సరే పట్టించుకోలేదు. ఒకసారి రాజశేఖర్ గారి కూతురు ఎంబీబీఎస్ సీట్ గురించి చిరంజీవి గారి ఇంటికి వెళ్తే ఇంట్లో పవన్ కళ్యాణ్ గారు చూసి చూడనట్టు ఉన్నాడంట. దానికి కూడా రాజశేఖర్కు మండింది. ఇవి రాజశేఖర్ ఫీలింగ్స్ మాత్రమే ఇందాక నేను చెప్పింది. మొదటిది అయితే చిరంజీవి గారు తప్పే ఉంది ఠాగూర్ సినిమాలో. తర్వాత ఇందిరా సినిమా, ఇందిరా సినిమా కూడా రైటర్సు రాజశేఖర్ను దృష్టిలో పెట్టుకొని చేశారు. కానీ చిరంజీవి ఎందుకు ఒప్పుకోలేదు, నాకు కావాలంటే కావాలి అని తీసేసుకున్నారు.
తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజశేఖర్ని ఒక జర్నలిస్ట్ అడిగాడు, మీరు చిరంజీవి గారికి సపోర్ట్ చేస్తారా అని అడిగాడు. ఇక్కడ మీరు జాగ్రత్తగా వినండి. రాజశేఖర్కి నత్తి, తెలుగు సరిగా రాదు. మంచిగా చేస్తే చిరంజీవికైనా సపోర్ట్ చేస్తాను అనే మాట మాట్లాడాల్సింది పోయి, మంచి చేస్తే చిరంజీవికైనా సపోర్ట్ చేస్తాను అని చెప్పాల్సింది పోయి, చిరంజీవికి ఎందుకు సపోర్ట్ చేస్తాం, మంచిగా చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, మంచిగా చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, కానీ చిరంజీవికి ఎట్లా చేస్తాం అనే విధంగా మాట్లాడాడు. ఇంకా చిరంజీవి ఫ్యాన్స్కి చిర్రెత్తుకొచ్చింది. ఈడు బతకూడదు అనే ఉద్దేశంతో భీమవరం నుంచి వెంటపడ్డారు రాజశేఖర్ని. ట్రైన్లో వస్తున్నాడు రాజశేఖరు, వెంటపడ్డారు. అప్పటికి రాజశేఖర్ వాళ్ళ నాన్న మాజీ కమిషనరు చెన్నై వరదరాజన్ గారు బతికే ఉండడంతో ఆయన వెంటనే ఆంధ్ర పోలీస్ డిపార్ట్మెంట్లోకి ఫోన్ చేసి, కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి, ఇలా రాజశేఖర్ మీద దాడి జరుగుతుంది, చిరంజీవి గారి ఫ్యాన్స్ అంట, కొంచెం చూడండి అంటే ఆల్మోస్ట్ why జ why plus సెక్యూరిటీతో రాజశేఖర్ ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చేలోపు ఇంట్లో కొంపముంచారు చిరంజీవి గారి ఫ్యాన్స్. ఆఫీస్లో అద్దాలు పలగొట్టారు, ఫైల్స్ అన్నీ తగలబెట్టేశారు. చిరంజీవి ఇంట్లో, రాజశేఖర్ గారి ఇంట్లో గోలగోల చేసి ఫర్నిచర్ పగలగొట్టి, శివాని శివాత్మిక చిన్న పిల్లలు అప్పుడు అప్పుడు వెంటనే మళ్ళీ చిరంజీవి వచ్చేసి, అయ్యో ఇలా జరిగిందా, ఇది ఫ్యాన్స్ చేశారు ఎవరో, నాకు సంబంధం లేదు అని చిరంజీవి గారు చెప్పి, ఆ తర్వాత మళ్ళీ మోహన్ బాబు వచ్చి శివాని శివాత్మికను దగ్గర తీసుకొని ఏదో కవర్ చేసి ఆయన ఏదో ముద్దు చేసి కాసేపు పిల్లలు ఎత్తుకొని ఇంత చేశారు. ఇవన్నీ చిరంజీవికి తెలియకుండానే జరుగుతాయా? ఎస్, నేను అడుగుతున్నాను ఇవాళ చిరంజీవి గారికి తెలియకుండానే ఇవన్నీ జరుగుతాయా? చిరంజీవికి తెలియకుండా రాజశేఖర్ ఆఫీస్లో అద్దాలు పగలగొడతారా? చిరంజీవి నాలెడ్జ్కి లేకుండా రాజశేఖర్ కారు అద్దాలు పగలగొడతారా? ఇది గూండాయిజం కాదా? ఇది రౌడీయిజం కాదా? రాజశేఖర్ ఏడు ఏడుస్తున్నాడు చంపేస్తారేమో అని భయంతో. అప్పుడు చిరంజీవి గారు నా తప్పేం లేదు అంటాడు తప్ప తప్పు మాత్రం ఒప్పుకోడు. కొన్ని విషయాలు వెనక, కొన్ని విషయాలు ముందు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. రాజశేఖర్ ఇన్నోసెంట్ పర్సనే, కానీ మాట్లాడడం తెలియని వ్యక్తి. వయసులో పెద్దయిన చిన్న పిల్లోడు రాజశేఖర్. అలాగే బ్లడ్ బ్యాంక్ గురించి కూడా కోపంతో ఒక మాట అన్నాడు, బ్లడ్ అమ్ముకుంటున్నాడు అని. ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు లావణ్య త్రిపాఠో నిహారికో ఏదైనా వీడియోలో కనపడితే సూపర్ ఉంది, కేక్ ఉంది పిల్ల అని పెడతారు. చిరంజీవి గారి ఫ్యామిలీ పర్సనే కదా నిహారిక కూడా, బాగా బలిసింది అని కూడా పెడతారు. వాళ్ళని కూడా జైల్లో పెడతారా? ఒక్క రాజశేఖర్ని మాత్రం టార్గెట్ చేశారు. బ్లడ్ అమ్ముకుంటున్నాడు అన్నందుకు కేసు పెట్టేశారు.
పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ బెయిల్ మీద రాజశేఖర్ గారు జీవిత బయటకు వచ్చారు. బ్లడ్ అమ్ముకుంటున్నాడని నేను కూడా అన్నా, చాలామంది అన్నారు. హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో చాలామందికి తెలియదు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అని, అమ్ముకుంటున్నాడేమోనే అనుకుంటున్నారు. వాళ్ళని కూడా జైల్లో పెడతారా? ఇలా రాజశేఖర్ చిరంజీవి వల్ల చాలా నష్టపోయాడు, ఆర్థికంగా నష్టపోయాడు, సినిమాల పరంగా అయితే టూ మచ్గా టూ మచ్గా నష్టపోయాడు. ఇందిరా సినిమా రాజశేఖర్ గారిదే, ఠాగూర్ సినిమా రాజశేఖర్దే. చాలామంది డైరెక్టర్లు రాజశేఖర్ ఇంటి ముందుకు వెళ్లకుండా బెదిరించింది కూడా చిరంజీవి, పవన్ కళ్యాణ్. ఎస్, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది అయితే నిజం. Thank you so much.